First India Israel relations develop చేసింది. తర్వాత Verghese Kurien's operation flood, white revolution. White revolution అంటే ఈ పాల ఉత్పత్తికి సంబంధించింది ఆమె ఇనిషియేటివ్ తీసుకున్నది, అర్థమైందా? అట్లనే గ్రీన్ రెవల్యూషన్, ఇవాళ ఎంఎస్ స్వామినాథన్ పేరు మీద అప్పుడు తినడానికి తిండి లేక మనం పాల పొడిని యొక్క యొక్క ముక్కమైన గోధుమల్ని రష్యా నుంచి అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకునే దేశంలో ఇవాళ తినడానికి తిండి లేక ఒకటే పూట తిను ఒకటే పూట తినండి, ఉపవాసం ఉండండి అని పిలుపునిచ్చిండు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ పరిస్థితులు ఉండే మనకి తిండి లేక. ఓకే, సో కాబట్టి ఎక్కువ ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి ఆ యొక్క వంగడాలను తెప్పించి ఆ విధంగా మనం పంట ఉత్పత్తిని పెంచడం. ఎందుకంటే సాంప్రదాయ అంతకుముందు ఉన్న వంగడాలు ఈ యొక్క ఆర్గానిక్ పోతే మనకి మన దేశంలో ఉన్న జనాభాకి సరిపోయేది కాదు తిండి. సో ఆ కారణం చేత ఈ యొక్క గ్రీన్ రెవల్యూషన్ పేరు మీద సో మనము యొక్క ఎక్కువ దిగుబడి వచ్చే వంగడాలను మనం ఇంపోర్ట్ చేసుకొని ఆ విధంగా మనం పంట దిగుబడి పెంచడం వల్ల ఇలా అందరం అందరం ఇలా ఈ స్థాయిలో ఉన్నాం. ఓకే, కాబట్టి గ్రీన్ రెవల్యూషన్ కారణం ఆ తల్లి. ఓకే, అట్లనే ఎన్ని ఎన్ని ఇండస్ట్రీస్ ని ఆమె జాతీయకరణం చేసింది అంటే government rules and regulations, government పెట్టుబడులు పెట్టి అక్కడ అందరూ అందరికీ యొక్క ఇది అది ఒక ప్రైవేట్ వాడు దోసుకోకుండా వాటిని అందరికీ అందుబాటులోకి తెచ్చింది. ఏవి? కోల్, బొగ్గు బొగ్గు బొగ్గుకు సంబంధించిన industries, steel, copper, refining, cotton, okay, తర్వాత textiles, insurance, industries, oil companies, Indian Oil, Indian Oil Corporation, Hindustan Petroleum, H P C L, I O C, తర్వాత భారత్ పెట్రోలియం కార్పొరేషన్. దేశం మీద ప్రేమ లేని వాళ్ళు భారత్ అనే పేరు ఎందుకు పెడతారు? హిందుస్థాన్ అనే పేరు పేరు ఎందుకు పెడతారు? ఇండియా ఎందుకు పేరు పెడతారు? అట్లా అట్లా మోడీ ఏం చేసిండో చెప్పండి. ఇలా సిక్కిం రాష్ట్రం ఏర్పడడానికి కారణము ఇందిరాగాంధీ గారు, అర్థమైందా? గ్రాంటెడ్ స్టేట్హుడ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో Meghalaya Meghalaya Manipur, Tripura, North East Frontier Agency rename to Arunachal Pradesh as a union territory, annexion of Sikkim, సిక్కింని భారతదేశంలో కలిపింది, చైనా వాడు ఎత్తుకోకుండా కాపాడింది, ఇన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేసింది. మోడీ ఏం పీకిండ్రా? ఖాళీ కొనగోటికి కూడా సరిపోడు. మీకు విమర్శించే హక్కు ఉన్నది, అర్థమైందా? Garibi Hatao programme, crushed militant communist uprising in బెంగాల్లో, okay, Mizo uprising, insurgency in Nagaland. ఎక్కడ ఎలాంటి తీవ్రవాదులు ఉన్నా ఉక్కు పాదంతో అణిచివేసింది ఇవాళ భారతదేశము. లేకపోతే ఎన్నో ముక్కలయ్యేది, ఎన్నో దేశాలు అయ్యేది ఆమె అంత కఠిన చర్యలు తీసుకోకపోతే, అర్థమైందా? So did not bow to America, America ఒత్తిళ్లకు తలొగ్గలేదు. తర్వాత ఆపరేషన్ మేఘదూత్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆపరేషన్ మేఘదూత్, తర్వాత Operation Blue Star, Smiling Buddha, Shimla Agreement, Kashmir issue bilateral. ఆ యొక్క కాశ్మీర్ ఇష్యూ ఆ యొక్క ఏది ఐక్యరాజ్యసమితిలో పెడితే వాళ్ళని అమెరికా పాకిస్తాన్ మీద ప్రెషర్ పెట్టి ఓకే ఇది బైలాటరల్ మన ఇద్దరమే తేల్చుకునేది, ఐక్యరాజ్యసమితి సంబంధం లేదని వాళ్ళతో అగ్రిమెంట్ రాయించుకుంది, అర్థమైందా? సో ఫస్ట్ ఇండియన్ యొక్క రాకేష్ శర్మని స్పేస్లోకి పంపించింది రష్యాతో సోవియట్ యూనియన్తో ఒప్పందం చేసుకొని. ఆమె గురించి మీరు తిట్టే హక్కు నాదరా బోసిడికే గాళ్ళు, అర్థమైందా? సో ఇది అప్పుడు ఏమైంది? There hero of Soviet Union Ashok Chakra. Okay, Operation Blue Star అది అందరికి తెలిసిందే కదా. ఇది పంజాబ్ పంజాబ్ వేరే దేశం చేసే ప్రయత్నం చేస్తే వాడిని జర్నైల్ సింగ్ బృందన్వాలా లీడర్ ఆఫ్ అది Damdami Taksal and his supporters. Okay, so ఆ విధంగా ఇది మనం అది. తర్వాత ఇది foreign policy, established regional power in South Asia. Okay, granted minimum wages for rural and industrial labour. కనీస వేతనం అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి అందరికీ అందరి చేల పైసలు అయ్యేటట్టు చేయడంలో ప్రయత్నం చేసింది. అర్థమైందా? ఆఫ్టర్ నేషనలైజేషన్, బ్యాంకులు జాతీయం చేసినాక, okay, new branches open in rural, గ్రామీణ ప్రాంతాల్లో కొత్త బ్యాంకులు ఏర్పడ్డాయి. ఓకే, సో ఆ విధంగా సామాన్యులు పేదవాళ్ళు కూడా ఆ యొక్క ఇది తక్కువ వడ్డీకి రుణాలు తీసుకోగలిగారు. అర్థమైందా? ప్రభుత్వ రంగ సంస్థలు అనేకం స్థాపించింది. Weapons to establish. Okay, Vajpayee held, ఆమె వాజ్పేయి గారు ఇవాళ బీజేపీ వ్యవస్థాపకుడైన వాజ్పేయి గారు ఆమె దుర్గామాత అని పోయాడు ఆ యొక్క యుద్ధం యుద్ధంలో గెలిచిన తర్వాత. ఓకే, సో స్త్రీ స్త్రీలకు పురుషులకు సమాన వేతనాలు ఉండాలని ఉండాలని చెప్పింది. ఓకే, ఇది ఆర్యభట్ట ఫస్ట్ శాటిలైట్ ని మనం ఆమె ఆమె హయాంలోనే పంపించినాం, ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ కాన్స్టిట్యూషన్ లో. తర్వాత ఇది ఇది ట్వంటీ ట్వంటీలో Gandhi named named by Time magazine among the world's powerful women who defined the last century. Okay, అత్యంత పవర్ఫుల్ ఉమెన్లలో ఇందిరాగాంధీ ఉంది. సో ఇక ఆమె మొత్తం చైల్డ్హుడ్ అవన్నీ చెప్తలే నేను, ఆమె మేజర్ అచీవ్మెంట్స్ చెప్తున్నాను. ఓకే, సో ఆ విధంగా ఆమె చెయ్యని చెయ్యని మంచి పనులు లేవు. ఆమెను విమర్శించే హక్కు మీకెక్కడిదిరా? ఏదో ఇలా మోడీ మొన్న ఫ్లైట్లు అన్ని వాడి వాడి పర్సనల్గా వాడుకుంటున్నాడు. ఆమెనంటే ఎక్కడనో ఏదో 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 వాడుకుందంట, ఏదో బైర ఏదో మై ఏదో వేదికనో ఏదో వాడుకుంది గవర్నమెంట్ది, ఆమె పర్సనల్గా వాడుకుంది అని కారణం చూపెట్టి ఆమెను వాడు యొక్క ఏది ఆ విధంగా ఆమెను ఏమంటారు ఆరేళ్ళు ఆమెను పోటీ చేయొద్దని చెప్పి అది చేశారు. అర్థమైందా? అంటే ఎంత దుర్మార్గం చూడండి. ఎందుకంటే ఆమె చేస్తున్న పాలసీస్ వల్ల వీళ్ళు తట్టుకోలేకపోయారు అన్నట్టు దుర్మార్గులు. లాస్ట్కి ఆమె ఒక ఎన్నికల ఒడిశా ఒరిస్సాలో ఎన్నికలకు పోయినప్పుడు ఆమె ఇక ఆమెకు ముందే ముందస్తు సమాచారం ఉన్నట్టుంది చంపుతారని, అందుకని నా ప్రతి రక్త బొట్టు కూడా ఈ దేశానికి అంకితం అని చెప్పింది. అర్థమైందా? ఇది ఆమె చనిపోయింది. దుర్మార్గులు. Foreign South Asia in nineteen seventeen dispute disputed elections in Pakistan. Okay, చెప్పినట్టు Sikkim India Sikkim in India, Middle East అన్ని అంటే ఇక మీకు బోర్ అవుతుందని నేను లోపలికి పోతలేదు. ఓకే, ఇక ఆ విధంగా ఏది Asian Asian Association of South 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 East Asian Association nineteen sixty sixty seven. Okay, Africa అన్ని దేశాలతో మంచి సత్సంబంధాలను ఏర్పాటు చేసింది. సో ఆ విధంగా ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ గురించి ఏం మాట్లాడిందో విందాం, తర్వాత మీ కామెంట్ చదువుదాం. ఓకే, దుర్మార్గులు.
In the in the press again that if Nehru or Gandhi were alive now, that they would be your opponents, that they would be in jail because of the extreme measures you're taking.
అరే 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 అంధభక్తులారా, ఒక్కసారి ఇందిరాగాంధీ లాగా నరేంద్ర మోడీని ప్రెస్ కాన్ఫరెన్స్ రమ్మనరా.
Now, I doubt
మరి ఎన్ని చూస్తున్నాం, ఫ్రాన్స్ ప్రధాని తోటి, అమెరికా ప్రధా ప్రెసిడెంట్ తోటి, ఫ్రాన్స్ ప్రెసిడెంట్ తోటి కనీసం ఒక మాట కూడా వస్తలేదు. అది ఆ సందర్భానికి తగ్గట్టు కూడా వీడు హిందీలో కూడా ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఆడు మన ప్రధాని అట్ట.
this.